హాయ్ అండి, ఈరోజు వీడియో వచ్చేసి మా bathukammaని ఎలా పేరిచ్చానో ఈ వీడియోలో అయితే చూపిస్తున్నానండి. చూడండి, ఫస్ట్గా మా పాప నేను ఇద్దరం కలిసేసి ఇలా కుంకుమ పసుపు అయితే వేసానండి. తంబూలంలో అటు ఇటుగా దారం అయితే వేసేసాను. దారం వేసేసి మనకు మొత్తం bathukamma పేరిచ్చడం అయిపోయిన తర్వాత మనకి ఈజీగా దారం అనేది దొరకడం కోసం, అంటే దాని కిందికి వెళ్ళిపోతూ ఉంటుంది కదండి దారం అనేది, అలా వెళ్ళిపోకుండా ఉండడం కోసము నేను ఇలా ఆకులు అయితే చుట్టేసానండి. చివరి సైడ్న చుట్టేసి కొంచెం పక్కలకి పెట్టేశాను. మెయిన్గా మనకు bathukamma అనగానే గునుగు పువ్వు, తంగేడు పువ్వు, అలాగే గుమ్మడి పువ్వు, గుమ్మడి ఆకు, ఇవే మెయిన్గా అయితే ఇవైతే కంపల్సరీగా పెడతాం కదండి. మాకైతే గునుగు పువ్వు దొరకలేదు, ఇలా గుమ్మడి ఆకులు గుమ్మడి పువ్వు అయితే దొరికింది. తంగేడు పువ్వు కూడా దొరకలేదండి. జస్ట్ ఇవి మాత్రం దొరికాయి. వీటితోనే bathukamma అనేది పేరిస్తున్నాను. ఫస్ట్గా వచ్చేసి గుమ్మడి ఆకులు అనేటివి వేసేసి నా బిడ్డ నేను ఇద్దరం కలిసి కుంకుమ పసుపు అనేది వేసేసానండి. మధ్యలో ఆకులు అనేటివి నింపేసిన తర్వాత ఫస్ట్ బంతి పూలు అనేటివి పెట్టానండి. బంతి పూలకి కూడా కొంచెం మనకు కాడలాంటివి పొడవుగా ఉండవు కాబట్టి మా దగ్గర అయితే దానిమ్మ చెట్టువి చిన్న చిన్నగా కట్టెలు అనేటివి ఉంటాయి కదండి, కొంచెం సన్నపు కట్టెలు అనేటివి ఉంటాయి కదా, అవి తీసుకొని చక్కగా పెట్టేసి వాటికి బంతి పువ్వులకి ఇలా మధ్యలో కొంచెం పొడుగ్గా కాడలు అనేటివి వచ్చేటట్టు చూసుకొని ఇలా పెట్టేసామండి. చాలా ఈజీగా అయిపోయింది. ఎందుకో చీపురు పుల్లలు పెట్టడానికి ఇష్టం అనిపించదు కాబట్టి, ఎంత కొత్తవైనా చీపురు పుల్లలు అయితే పెట్టాలనిపించదు కాబట్టి ఇలా మేమైతే మాకు అవైలబుల్గా ఉన్నాయి తీసుకొని ఇలా పెట్టామండి. ఫస్ట్గా వచ్చేసి ఆరెంజ్ పెట్టి మళ్ళీ ఎల్లో పెట్టి మళ్ళీ ఆరెంజ్ పెట్టానండి. మళ్ళీ ఎల్లో అనేది పెడుతున్నాను. చిన్నగా అయినా కొంచెం మంచిగా అనిపించింది. మాకు చాలా తక్కువగా తంగేడు పువ్వు కానీ గునుగు పువ్వు కానీ చాలా తక్కువ అండి, మా సైడ్ కొంచెం దొరకవు. ఇలా అన్నీ కూడా పెట్టేసిన తర్వాత ఇలా మధ్యలో మనం కరెక్ట్గా నింపుకుంటేనే bathukamma అనేది కరెక్ట్గా వస్తుందండి. bathukamma అంటే పాటలు కూడా ఉంటాయి కాబట్టి ఒక చిన్న పాట ఒక వన్ మినిట్ ఉంటుందండి. చిన్న చేతికి రెండు ఉయ్యాలో, సన్నపు గాజులు ఉయ్యాలో, అవి నా చేతికి ఉయ్యాలో, చుక్కలై మెరిసే ఉయ్యాలో, పరమాత్ముడిచ్చిండు ఉయ్యాలో, పసుపు కుంకుమ ఉయ్యాలో, అవి నా నుదుటికి ఉయ్యాలో, పద్మములై మెరిసే ఉయ్యాలో, సూర్యుడు ఇచ్చిండు ఉయ్యాలో, చుక్కల మట్టెలుయ్యాలో, అవి నా కాళ్ళకి ఉయ్యాలో, చుక్కలై మెరిసే ఉయ్యాలో, చంద్రుడు ఇచ్చిండు ఉయ్యాలో, చందనపు రంగులు ఉయ్యాలో, అవి నా చెవులకు ఉయ్యాలో, కమ్మలై మెరిసే ఉయ్యాలో, భగవంతుడిచ్చిండు ఉయ్యాలో, బంతి పువ్వు బారలు ఉయ్యాలో, అవి నా కొప్పున ఉయ్యాలో, బంగారు పూతలే ఉయ్యాలో. చాలండి పాట అయితే, ఎక్కువ పాడితే మళ్ళీ మీరు వీడియోస్ నుండి స్కిప్ చేసి వెళ్ళిపోతూ ఉంటారు. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ma bathukamma ఎట్లా వచ్చిందో కామెంట్ చేసి చెప్పండి. అందరికీ హ్యాపీ bathukamma.